రేపే మనకు అతిపెద్ద అమావాస్య ఆదివారము. ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి ఏంటంటేనండి, Gas stove కింద ఇది ఒకటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోయి మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలానే కాకుండా మీ బాధలు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా Gas stove కింద ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాలు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటేనండి, పూజ గది తర్వాత వంటగదికి అంతటి స్థానాన్ని ఇస్తూ ఉంటాము. మన వంటగది ఎంత బాగుంటుందో, ఎంత శుభ్రంగా ఉంటుందో, ఎంత నీట్నెస్గా మనం పెట్టుకుంటామో అంత చక్కగా ఏంటంటే అమ్మవారు మన ఇంట్లోకి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే మన వంటగది బాగాలేదనుకోండి, మనకు ఐశ్వర్యము రాదు. అలానే కాకుండా మన ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య అనేది వస్తూనే ఉంటుంది, సమస్య అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అంతా కూడా మంచి జరగాలన్నా సరే ఖచ్చితంగా మీరు ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. Gas stove కింద ఇది పెట్టడం వల్ల అదృష్టము, ఐశ్వర్యముతో పాటు అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. ఇంటి పరంగా ఎంత పెద్ద కష్టం ఉన్నా, ఎంత పెద్ద బాధ ఉన్నా సరేనండి, బయటికి రావడానికి the best పరిహారం అని చెప్పొచ్చు. మన ఇంట్లో ఏంటంటే మనకు అధికంగా గొడవలు జరుగుతూ ఉంటాయి, అధికంగా చెడు వస్తూ ఉంటుంది. దానికి ఏంటంటే మనం ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్కసారి ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎందుకు మాకే ఇలా జరుగుతుంది, ఎందుకు మాకే ఇలా అవుతుందని మనం ఏంటంటే ఆలోచనలు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి ఆలోచనల నుంచి కూడా మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. మనం ఏంటంటే పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతనిస్తాము, అంతటి స్థానాన్ని ఇస్తాము. ఎందుకంటే వంటగది ఎంత చక్కగా ఉంటుందో, ఎంత నీట్గా అంటే నీట్నెస్గా ఉంటుందో అంత చక్కగా ఏంటంటే దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశిస్తారని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వంటగదిలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే వంటగది చక్కగా ఉంటుంది, మన ఇంట్లోకి దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి తప్పకుండా ఇది ఆచరించండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఇంటి పరంగా ఎలా బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే ఆదివారంతో అమావాస్య కలిసి వస్తే దీన్ని చాలా శక్తివంతమైన అమావాస్యగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజు చేసే పరిహారం కానీ పని కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంటి పరంగా మనకు బాగా కలిసి రావాలి, ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, అలానే కాకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలంటే ఈ పరిహారం తప్పకుండా చేయాలి. ఇంటి పరంగా అయితే the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మనకు ఉండే ఇబ్బందిని మొత్తం తొలగిస్తుందండి. ఇంట్లోకి చెడు ఆకర్షణ శక్తి అనేది రాదు. ఇంట్లోకి అంటే ఎలాంటి దుష్టశక్తులు అనేవి ప్రవేశించవు. ఇల్లు బాగుండటానికి కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మన వంటగదిలో చెడుందని మనకి ఎలా తెలుస్తుందంటే కనుక, మన ఇంట్లో అండి ఊకే మనం వంటలు చేస్తాం కదా వంటగదిలో, ఆ వంటలు ఏంటంటే ప్రతిసారి మాడిపోతూ ఉంటాయి. ఇది బండ గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే మన వంటగదిలో చెడు ఎక్కువగా ఉంటే ఏంటంటే ఎక్కువగా వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ వాసన ఏంటో కూడా మనం కనుక్కోలేకపోతూ ఉంటాము, అలా వాసన వస్తూ ఉంటుంది. ఇది రెండోది. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే మనం అండి ఎంత మంచిగా కూరలు వండినా, ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా సరే ఆ కూర చండాలంగా మారిపోతుంది. అది తినాలనిపించదు, మనకు మనమే తినలేకపోతూ ఉంటాము. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఎంత క్లీన్గా పెట్టుకున్నా, ఎంత నీట్నెస్గా పెట్టుకున్నా మన వంటగది అనేది చిందరవందరంగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సిమ్టమ్స్ అనమాట మనకు. అంటే మన వంటగదిలో చెడు ఉంది అనటానికి ఇవన్నీ సంకేతాలని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వీటన్నిటి నుంచి మీరు బయటపడాలి, చక్కగా ఉండాలి, మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలి, మీ ఇంట్లో ఎలాంటి కష్టము నష్టము రాకూడదు, మీరు బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారము ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా బాగా సిద్ధించే పరిహారం. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా చిన్న పరిహారం అండి. ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా మీరు అమావాస్య తిథి ఆదివారం కదా, అప్పుడు ఏంటంటే రాత్రి సమయాలలో ఈ పరిహారం చేయండి. ఒక రావి ఆకుని కానీ తమలపాకుని కానీ తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి. అది చిన్న ప్లేట్ అయితే సరిపోతుందనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే ఒక ఆకుని పెట్టండి. రావి ఆకైనా పర్వాలేదు గుర్తుపెట్టుకోండి, తమలపాకైనా పర్వాలేదు. ఇవి అందరికి అందుబాటులో ఉంటాయి, అందరికి దొరుకుతాయి కాబట్టి ఈ రెండిట్లలో మీరు ఏది తీసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత అర స్పూన్ని నల్ల నువ్వులని పోయండి. ఒకవేళ మీ దగ్గర ఆ సమయానికి నల్ల నువ్వులు లేకపోతే ఆవాలు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఒక ఏడు మిరియాలను పెట్టి అనంతరం రూపాయి బిళ్ళని పెట్టి Gas stove పక్కన కానీ Gas stove కింద కానీ మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే వంటగది ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది ఎంత చక్కగా పెరుగుతుందని మనందరికీ తెలిసిందే. వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటిల్లనే కాదు, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది కూడా ఏంటంటేనండి సమయం లేదని వంటగది అంటే Gas stove ఎలా పడితే అలా వాడుతూ ఉంటారు. స్టవ్ అనేది లక్ష్మీకారకంగా భావించబడుతుంది. పొయ్యిని మనం ఏంటంటే పూజించుకుంటూ ఉంటాము. అంటే కుంకుమతో పసుపు పెట్టడం, బొట్టు పెట్టుకోవటం, అలాగే కాకుండా ఏంటంటే స్టవ్ని క్లీన్గా అంటే మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం, చేస్తాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, స్టవ్ మీద కొంతమంది ఏదైనా పొంగిపోయినా ఏదైనా ఒలిగిపోయినా ఏంటంటే అలాగే వండుతూ ఉంటారు. అలా చేయకండి. అలా చేస్తే అక్కడ జ్యేష్ఠాదేవి మాత్రమే నివసిస్తుంది. అక్కడ దరిద్రానికి దారి తీర్చే స్థల అంటే స్థలంగా ఏర్పడుతుందన్నమాట. అలాగే కాకుండా కొన్ని అనార్థాలు జరిగేలాగా ఆ దరిద్రం మనని పట్టి పీడిస్తుందండి. ఎప్పుడు కూడా ఏదైనా పొంగిపోయిందనుకోండి, వెంటనే అంటే తూడ్చకపోయినా మనం వంట చేసుకున్న వెంటనే తూడ్చేయాలి. కొంతమంది ఏంటంటే పొద్దుగా అలా పొంగిపోయినా సరే సాయంత్రం అలాగే ఉంచి దాని మీద వండుతూ ఉంటారు. అలా చేయటం వల్ల మనకు చెడు అనేది పట్టి పీడిస్తుంది. చెడు అనేది మన ఇంట్లోకి ఇంకెక్కువగా ఆకర్షిస్తుంది అనమాట. ఆ చెడు వల్లని మనం ఏంటంటే కొన్ని ఇబ్బందులు పడతామన్నమాట. చాలామంది తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటారు. కొంతమంది తిన్న తర్వాత సింకులో మొత్తం అండి అంటే గిన్నెలతో నింపేస్తూ ఉంటారు. వారికి తోముకోవడానికి ఓపిక లేక కాదు, కాకపోతే ఏంటంటే వారికి సమయం లేక, అలాగే కాకుండా ఏంటంటే వారు పనులు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ పనులలో బిజీగా అయిపోయి ఏం చేయాలో అర్థం కాక అలాగే పడేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు తిన్న గిన్నెలు అప్పుడే కడిగేసుకోవాలి. ఎప్పుడు మనం ఏంటంటే క్లీన్గా పెట్టుకోవాలి, శుభ్రంగా పెట్టుకోవాలి, నీట్గా మెయింటైన్ చేయాలి. ఇలా కనుక చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. వంటిల్లుతో పాటు ఇల్లుని మనం ఎంత నీట్గా పెట్టుకుంటామో వంటిల్లు కూడా అంతే నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఏంటంటే మనం చక్కగా ఇలా మెయింటైన్ చేసుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది రావడం మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. ఆ అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇలా స్టవ్ కింద మనం పెట్టాలని చెప్పాం కదా, తమలపాకు కానీ రావి ఆకుని కానీ తీసుకొని చిన్న ప్లేట్లో పెట్టి దాంట్లో కొన్నన్ని నువ్వులు, అలాగే కాకుండా కొన్ని ఆవాలను పోసేసి అనంతరం వచ్చేసి మిరియాలు, కుంకుమ, పసుపు, రూపాయి బిళ్ళ ఇవన్నీ కూడా పెట్టి ఆ తర్వాత స్టవ్ పక్కన కానీ స్టవ్ కింద కానీ మనం పెట్టుకోవాలి. పెట్టుకొని రాత్రంతా కూడా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు అంటే మనం ఆదివారం అమావాస్య రాత్రి తిది పెట్టుకుంటే సోమవారం రోజు ఉదయాన్నే లేవగానే తీసేసి బయట పడేయాలి. అలా పడేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో చాలా వరకు కూడా అండి మాడిపోవడాలు, అలాగే కాకుండా పొంగిపోవటాలు ఎక్కువగా జరగవన్నమాట. ఇంటి వాతావరణం మనకు అనుకూలిస్తుంది. ఇంట్లోకి చెడు రాకుండా ఉండటానికి, ఇంట్లో గొడవలు తగ్గ అంటే తగ్గిపోవటానికి, ఇంట్లో ఐకమత్యం పెరగటానికి, ఇంట్లో అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట.
కాబట్టి ఏంటంటేనండి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఇది పెట్టగానే ఏంటంటే చక్కగా మీ ఇంటికి అంటే చక్కటి యోగం కూడా కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా చేయటం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది. మన ఇంట్లో ఉండే సర్వ కష్టాల నుంచి మనం బయటపడి మనకు యోగాలు కలుగుతాయని పండితులు స్వయంగా చెబుతున్నారు. కావున ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితంతో వారి జీవితంలో ఉండే కష్టాలు, దుఃఖాలు, దరిద్రాలు, అలాగే కాకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరేనండి అవన్నీ తొలగిపోతాయి. ఇంటి పరంగా అయితే the best పరిహారం అని చెప్పొచ్చు. అలానే కాకుండా అమ్మవారి ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే అమావాస్య అలాగే కాకుండా ఆదివారం కాబట్టి చెయ్యండి. చేసేస్తే చాలా అద్భుతమైతే మీరు చూస్తారనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటేనండి, ఇది కూడా ఇంటికి సంబంధించింది. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పాం కదా ముందు చెప్పుకున్న పరిహారంలో మనం ఒక ప్లేట్లో అంటే ఆకుని పెడతాం. అలానే కాకుండా ఏంటంటే ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటాం కదా, నువ్వులు, అలాగే వచ్చేసి కుంకుమ, పసుపు, మిరియాలు, రూపాయి బిళ్ళ పెడతాం కదా. రూపాయి బిళ్ళను మనం ఏం చేయాలండి అంటే కనుక రూపాయి బిళ్ళ దానంగా ఇవ్వండి, లేదంటే చెట్టు మొదట్లో ఆకుతో సహా పెట్టేయండి, సరిపోతుంది. దానం చేస్తే మంచిది. అలా చెట్టు మొదట్లో పెడితే ఎవరైనా సరే తీసేసుకు తీసేసుకుంటారు కదా. అలా తీసేసుకోవడం వల్ల కూడా మనకు ఫలితాలు అయితే రావటం మనం చూస్తామన్నమాట. కానీ ఎక్కడ పడితే అక్కడైతే అది వేయకండి. ఒక చెట్టు మొదట్లో వేయండి. పారే నీళ్ళుంటే అక్కడ పడేయండి.
పారే నీళ్లుంటే అక్కడైనా సరే పడేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడైతే పడేయకూడదు. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వారికి తగులుతుంది కదండి. కావున ఏంటంటే ఒక ప్రదేశంలో పడేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎలాంటి చెడు ఉన్నా సరే దాని నుంచి మనం బయటపడటానికి కూడా the best పరిహారం అని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి, చెయ్యండి, ఫలితం పొందండి. ఇంట్లో ఉండే కష్టాలన్నీ అన్నిటిని కూడా తొలగించుకోండి. అలాగే కాకుండా అన్ని రకాల సమస్యల నుంచి బయటపడండి. ఇది చాలా చాలా అద్భుతమైన పరిహారం. ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే కనుక మనం ఆశ్చర్యపోయేంత ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. మన ఇంట్లో చక్కగా ఉంటుంది, గొడవలు తగ్గి అంటే తగ్గుతాయి. అలాగే కాకుండా ఇంట్లో ఉండే చెడు అంటే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో మనకు తెలియకుండా ఒకవేళ నకారాత్మక శక్తులు ఉంటే అవి కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందని పండితులు స్వయంగా చెబుతున్నారు. కావున దీన్ని ఆచరించుకోవటం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. చెయ్యండి. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి చేయటం వల్ల
హండ్రెడ్ పర్సెంట్ ఫలితం చూస్తాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకో పరిహారం అండి. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఏం చేయండి అంటే కనుక ఇది ఎరుపు రంగు నీళ్ళండి. ఎరుపు రంగు నీళ్ళ పరిహారం అనమాట. ఎందుకంటే ఆదివారం అమావాస్య కదా, మన ఇంట్లో ఏంటంటే కనుదిష్టి, చెడు దిష్టి, అలానే కాకుండా దిష్టి దోషాలతో మనం అధికంగా బాధపడిపోతూ ఉంటాం. ఏం చేయాలో అర్థం కాదు. అందరికీ అన్ని పరిహారాలు చేసేంత వీలుంటుంది కదా. అలా కుదరని పక్షాన ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది తొందరగా మారిపోతుందన్నమాట. అదృష్టం ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది. ఇంట్లో ఉండే కనుదిష్టి, చెడు దిష్టి, అలాగే కాకుండా దిష్టి దోషాలతో మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరే వాటి నుంచి బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని పండితులు స్వయంగా చెబుతున్నారనమాట. ఎరుపు నీళ్ళ అంటే పరిహారం అనేది అమావాస్యకు సరి సమానమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇది మనం వంటగదిలో కూడా చేసుకోవచ్చు, లేదంటే మన హాల్లో కూడా చేయొచ్చు. ఎక్కడ చేసినా ఫలితం వస్తుందన్నమాట. ఎరుపు నీళ్లు ఏంటంటేనండి కను దిష్టి, చెడు దిష్టి, అలానే కాకుండా దిష్టి దోషము నుంచి కూడా మనల్ని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మన ఇల్లు మనకు అనుకూలించేలాగా, కలిసి వచ్చేలాగా కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. అలా మన ఇంట్లో మనం చేసుకోవటం వల్ల ఏంటంటే అమావాస్య రోజు ఈ పరిహారము చాలా మంచి రిజల్ట్ని మనం చూస్తామన్నమాట. ఎందుకు అంటే కనుక మనం చూ అంటే మనం బాగున్నామనుకోండి, చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు, దిష్టి పెట్టేవారు ఉంటారు, అనేక రకాల ఇబ్బందులకు కూడా మనల్ని గురి చేసేవారు ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. ఇంట్లో అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్లు బాగుండవు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి ఉంటాయి కదండి.
కలుగుతూ.
అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఈ పరిహారం కూడా ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ ఎరుపు నీళ్ళు అనేవి ఏంటంటే దిష్టి నీళ్ళ అంటే నీళ్ళలాగా కూడా మనం పరిగణించవచ్చు. అలానే కాకుండా ఇంట్లో ఇబ్బంది ఉంటే దాన్ని కూడా తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అన్ని విధాలుగా కూడా చక్కగా పనిచేస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా కారాత్మక శక్తి, అలాగే కాకుండా దృష్టి శక్తి, దుష్ప్రభావాలు, భూతాలు, పేతాలు ఇలాంటివి ఉన్నాయి. ఇలాంటి వాటితో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఇంటి పరంగా కలిసి రావటం లేదనుకుంటే మీరు ఏ పరిహారం చేయలేము, ఏవి అంటే చేసుకోలేమండి, అంత సమయం మాకు లేదు అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పెద్దగా మనమైతే ధనం కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం, చాలా ఈజీ పరిహారం, చాలా బాగా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మాకు ఫలితం వస్తుంది, చేస్తే మా ఇల్లు బాగుంటుంది, మనం ఇంతే అనుకోవాలి మనసులో. అంతేకాని చేస్తే ఫలితం వస్తుందా, ఇది చేస్తే మాకు అంటే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందా, కొంతమందికి ఇలా పిచ్చి పిచ్చి డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. అలాంటి పిచ్చి డౌట్స్ని మనం పెట్టుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా అండి చెడుగా ఆలోచిస్తే మనకు చెడే జరుగుతుంది, మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది అనమాట. కాబట్టి మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలి. మేము ఏ పరిహారాలు చేయలేము, మాకంత సమయం కూడా లేదు, చేసిన ఫలితాలు వస్తాయో రావో కూడా మాకు తెలియదు. కొంతమంది ఏంటంటే అన్ని పరిహారాలు చేసి అలసిపోతూ ఉంటారు కదా.
అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అయితే సిద్ధిస్తుందండి. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి తిదివార నక్షత్రాన్ని అయితే మీరు అస్సలు వదులుకోకండి. అలా కనుక మీరు వదులుకున్నారనుకోండి, మనం జీవితంలో ఎన్నో వదులుకున్న వారం అవుతామన్నమాట. అలా కాకుండా మనకు అద్భుతమైన ఫలితాలు రావాలి, మన జీవితం మారాలంటే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి, అర స్పూన్ అంత కుంకుమను పోసేయండి. పోసేసి మీ ఇంట్లో ఏ గదిలోనైనా సరే పెట్టుకోండి. హాల్లో పెట్టినా మంచిదే, మీరు ఇంకా మిగతా గదుల్లో పెట్టుకున్నా మంచిదే. ఇలా పెట్టేసుకుని రాత్రంతా కూడా వదిలేయాలి. ఎందుకంటే అమావాస్య చాలా శక్తివంతమైన తిథి కదా, తిదివార నక్షత్రం బాగుంది కదా, మరి మనకు మంచి ఫలితం వస్తుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ ఫలితం పొందాలి, హండ్రెడ్ పర్సెంట్ మన ఫలితాన్ని చూడాలంటే the best best పరిహారం అండి. ఇంటి పరంగా ఎలాంటి చెడున్నా సరే ఆ నీళ్ళన్నీ తీసేసుకుంటాయి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఆ నీళ్లు తీసేసుకుని మనకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మన ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా తొలగిస్తాయి. మన ఇంట్లో ఏదైనా ఆత్మలు తిరుగుతున్నా సరేనండి, వాటిని కూడా పారదోలడానికి, వాటి నుంచి కూడా మనల్ని బయటపడేయడానికి కూడా ఉపయోగపడే పరిహారం అన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి మీరైతే నమ్మకంతో చెయ్యండి. నమ్మి చెయ్యాలే కానీ అన్నీ కూడా సిద్ధిస్తాయి, అన్నీ కూడా ఫలిస్తాయి. అందరికీ అన్ని పరిహారాలు ఉపయోగపడతాయండి అంటే కనుక అందరికీ అన్ని సిద్ధించవండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని చెబుతాం కానీ చాలామంది చేస్తారు. కొన్ని పరిహారాలు కొంతమందికి మాత్రమే సిద్ధిస్తాయి, కొన్ని పరిహారాలు కొందరికి సిద్ధించవు. సిద్ధించకపోతే వారు అనుకుంటారు ఈ పరిహారం వేస్టులే అని. కానీ మీ యొక్క స్థితిగతికి తగ్గట్టు, మీ ఇంటి యొక్క ప్రాబ్లం అంటే ప్రాబ్లానికి, సమస్యకు తగ్గట్టు మీరు పరిహారం చేస్తే పనిచేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కుంకుమ పరిహారం ఏనేది ఏంటంటే కనుక అప్పటికప్పుడు మనకు ఫలితం తెచ్చిపెట్టినా మళ్ళీ తర్వాత మనకు సమస్యలు వస్తాయండి. కాకపోతే ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చింది కదా, ఈ రోజున ఈ పరిహారం చేస్తే మీకు ఖచ్చితంగా అది తీరిపోయి అంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. రాత్రంతా కూడా ఉంచేసి ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. అలా పడేయటం వల్ల చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోయి మీ జీవితాన్ని మీరు మార్చుకున్న వారవుతారు. ఇంటి పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారాలన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివి కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో రూపొందించినవి, శాస్త్రాల్లో వారు అనుభవాలతో చెప్పినవి. కాబట్టి వీటిని అంటే విధి విధానాలుగా ఆచరించుకున్నట్టయితే ఫలితాలు ఎక్కువగా వస్తాయని పండితులు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి ఎవరైతే నమ్మకాలతో ఈ పరిహారాలను చేస్తారో వారికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రావటం జరుగుతుంది.